Welcome to Nature Vlogs. No birds are harmed while recording this video. మీ కోళ్ళు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మాలి అంటే మా వాట్సాప్ నంబర్కి రెండు ఫోటోలు, రెండు నిమిషాల వీడియో, కోడి వివరాలు మా వాట్సాప్ నంబర్కి పంపించండి. మరిన్ని కోళ్ళ సేల్స్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్ను జాయిన్ అవ్వండి. ఇవాళ టాపిక్లోకి వచ్చేటప్పటికి టూ టాప్ క్వాలిటీ గల భీమవరం మెట్టవాటానికి సంబంధించిన కోడి పుంజు సేల్కి వచ్చిందండి. కోడి వివరాల్లోకి వెళ్ళేటప్పటికి కోడి రంగు వచ్చేటప్పటికి డేగ, ఎత్తు వచ్చేటప్పటికి ఇరవై మూడు, బరువు వచ్చేటప్పటికి రెండు కేజీలన్నర దగ్గర నుంచి మూడు కేజీల లోపు ఉంటుందని చెప్తున్నారండి. వయసు వచ్చేటప్పటికి సంవత్సరం లోపు ఉంటుందని చెప్తున్నారు. కాస్ట్ విషయంలోకి వచ్చేటప్పటికి మూడు వేల ఐదు వందలు అండి, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అలాగే రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి పండగకి పందానికి పనికొస్తుందని చెప్తున్నారు. అడ్రస్ విషయంలో వచ్చేటప్పటికి కందుకూరు, నెల్లూరు డిస్టిక్. మరిన్ని కోళ్ళ సేల్స్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.